రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు పొద్దున్న పదకొండు గంటల ఇరవై నిమిషాలకు విక్రయించిన బంతి చామంతితో పాటు ఇతర టాప్ పూల ధరల గురించి తెలుసుకుందాం. కిలో సెంటెల్లో యాభై రూపాయలతో నుండి డెబ్బై రూపాయలు, ఇక సెంట్ వైట్ డెబ్బై రూపాయలు, వైలెట్ చామంతి చాక్లెట్ చామంతి బెస్ట్లుంటే నూట ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పూర్ణిమ ముప్పై రూపాయలతో నుండి యాభై యాభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి వంద రూపాయలు వంద ఐదు రూపాయల దాకా బెస్ట్ టాప్ క్వాలిటీలు తేమ లేకపోతే వెళ్ళడం అయితే జరిగింది. ఇక రోజా పూలు విషయానికి వస్తే కిలో రోజా పూలు
నలభై రూపాయలతో నుండి అరవై అరవై ఐదు అక్కడక్కడ డెబ్బై రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి విషయానికి వస్తే టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది.
ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూల స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే నిన్నటి ధరలే ఈ రోజు కూడా వెళ్ళాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ రోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఎనిమిది రూపాయలతో ఉండి పన్నెండు రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగలి, కోలారు, చిక్బల్లాపూర్ మార్కెట్లో ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఓ పది నుండి పదహైదు రోజుల వరకు కూడా ఇదే రేట్లు అయితే కొనసాగవచ్చు. ఆ తర్వాత స్వల్పంగా ధరలు పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. మనకు ముహూర్తాలు స్టార్ట్ అయ్యే పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ముహూర్తాలు ప్లస్ పండుగలు స్టార్ట్ అవుతాయి కాబట్టి రేట్లు పెరిగే అవకాశాలు అయితే ఉంటాయని ఇటు మార్కెట్ విశేషాలు ఇటు వ్యాపారస్తులు కూడా చెప్పడం అయితే జరిగింది. ఇవండి వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా మీ మొబైల్ నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.